శ్రోతలకు నమస్కారం. ఇవాళ మన కథ ఉద్యమి, రచన డా.సి.శైలకుమార్ గారు, గలం జయశ్రీ. ఈ కథ జూలై 2022లో స్వాతి పత్రికలో ప్రచురింపబడిన కథ. ఇక కథలోకి వెళితే, బెంగళూరు అనేకల్లు మెయిన్ రోడ్లో ఉన్న తిమ్మప్ప బిజినెస్ మేనేజ్మెంట్ కాలేజ్ ఆవరణ చాలా సందడిగా ఉంది. ఆవరణ మొత్తం అందంగా అలంకరించారు. ముఖ్యంగా ఆడిటోరియం విద్యుత్ దీపాలతో వెలిగిపోతోంది. విద్యార్థిని విద్యార్థులతో కోలాహలంగా ఉంది. ఆ కళాశాల వార్షికోత్సవం ఆ రోజు. దానికి ముఖ్య అతిథిగా ప్రముఖ వ్యాపారవేత్త నంజప్ప వస్తున్నారు. మెయిన్ రోడ్ దగ్గర నుండి ఆడిటోరియం వరకు నంజప్ప ఫోటోలతో ఆహ్వాన ఫ్లెక్సీలు ఏర్పాటు చేసి ఉన్నాయి. దాదాపు 1000 కోట్ల వ్యాపార సామ్రాజ్య అధినేత నంజప్ప. కర్ణాటకలోనే కాక ఇతర రాష్ట్రాల్లోనూ అతని హోటల్స్, రిసార్ట్స్ ఉన్నాయి. ముఖ్యంగా సముద్రపు ఒడ్డున, అడవుల మధ్య ఉంటాయి అతని రిసార్ట్లు. అతని విజయానికి అతన్ని చాలాసార్లు సత్కరించాయి ఎన్నో సంస్థలు. ఉద్యమి అన్న బిరుదు ఇచ్చాయి అతనికి. కన్నడంలో ఉద్యమి అంటే వ్యాపారవేత్త అని అర్థం. అంత వ్యాపారం చేస్తున్నా అతను పెద్దగా చదువుకోలేదు. అక్కడ ఉన్న అందరూ ఎదురుచూస్తున్నది ఆయన కోసమే. అంతలో ఓ తెలుపు రంగు మెర్సిడెస్ బెంజ్ కార్ ఆ ఆవరణలోకి వచ్చింది. ప్రిన్సిపల్, అధ్యాపకులు, విద్యార్థి సంఘ నాయకులు కార్ దగ్గరికి వెళ్లి తలుపులు తీశారు. కార్లోంచి దిగాడు 60 సంవత్సరాల నంజప్ప. అతన్ని చూసి అక్కడ ఉన్న అందరూ ఆశ్చర్యంతో నోరెళ్లబెట్టారు. మాసి చిరిగిపోయిన పాతకాలం షర్ట్, అది అతని శరీరానికి సరిపోనట్టు అతుక్కొని ఉంది. అదే విధమైన పాయింటు, అది అక్కడక్కడ చిరిగిపోయింది. కాళ్లకు స్లిప్పర్లు, తెగిపోయిన స్ట్రాప్ పిన్నీస్తో అతికించి ఉంది. అతని గురించి తెలియకపోతే ఖచ్చితంగా రోడ్డు పక్కన బిచ్చగాడు అనుకుంటారు. నంజప్ప నమస్కారం చేయడంతో అక్కడ ఉన్న అందరూ తేరుకొని ఆయనను ఆహ్వానించారు. ఆయన వేదిక ఎక్కుతూ ఉండగా పిల్లలు ఆహాకారాలు చేశారు. వారు ఊహించిన వ్యక్తి వేరు. ప్రార్థన, జ్యోతి ప్రజ్వలన, ప్రిన్సిపల్ ఆ సంవత్సరపు ప్రగతి రిపోర్ట్ చదివి వినిపించడం పూర్తయింది. ముఖ్య అతిథి నంజప్పను మాట్లాడవలసిందిగా కోరారు. పోడియం దగ్గరికి వచ్చాడు నంజప్ప. ఒక్కసారిగా ఆడిటోరియం అంతా నిశ్శబ్దం. కిక్కిరిసి ఉన్న విద్యార్థుల కేసి చూసి గొంతు సవరించుకున్నాడు నంజప్ప. విద్యార్థులందరికీ ఆశీస్సులు. చదువు పూర్తి చేసుకుని జీవితంలోకి అడుగుపెట్టబోతున్నారు మీరంతా. ఉద్యోగమో వ్యాపారమో చేస్తారు. చాలా ఎత్తుపల్లాలు ఎదురవుతాయి. ఎక్కడా నిరాశపడకుండా శిఖరం చేరడానికి ప్రయత్నం చేస్తూనే ఉండాలి. ఓడిపోవడం అంటే ప్రయత్నం చేయకపోవడం. అవకాశాలను వెతుక్కోండి, దొరికిన అవకాశాన్ని వినియోగించుకోండి. కొన్ని క్షణాల పాటు హాలంతా చప్పట్లతో నిండిపోయింది. నేను ఈ చిరిగిన బట్టలతో ఎందుకొచ్చానని మీ అందరి సందేహం నాకు తెలుసు. ఎందుకు వచ్చానంటే ఈ దుస్తులతో నా జీవితం ప్రారంభమైంది కాబట్టి.
ఈ దుస్తుల్లోనే ఆత్మహత్య చేసుకోవాలి అనుకున్నాను కాబట్టి. ఒక్కసారిగా నిశ్శబ్దం అంతటా. 50 ఏళ్ల క్రితం గడిపిన తన జీవితం గురించి చెప్పసాగాడు నంజప్ప. కర్ణాటక రాష్ట్రంలోని కొడగు జిల్లాకు ఓ ప్రత్యేకత ఉంది. కొండలు, దట్టమైన అడవులు, కాఫీ తోటలతో ఎప్పుడూ చల్లగా ఉంటుంది వాతావరణం. ఏనుగులు, జలపాతాలతో ఎప్పుడూ పచ్చగా చల్లగా ఉంటుంది. కావేరీ నది జన్మస్థలం తలకావేరి ఆ జిల్లాలోనే ఉంది. ఊటీ తేయాకుకు ప్రసిద్ధి అయితే కొడుగు కాఫీ తోటలకు ప్రసిద్ధి. చాలామంది వేసవి విడిదిగా వస్తూ ఉంటారు. ఈ కొడుగు జిల్లానే కూర్గ్ అని కూడా అంటారు. ఆ జిల్లా ముఖ్య పట్టణం మద్దికేరే. పోర్ట్ రోడ్లో ఓ మూలగా ఉన్న ఆ చిన్న ఇంట్లోంచి బయటికి వచ్చాడు నంజప్ప. మధ్యాహ్నం దాటింది గాని నవంబర్ నెల కావడంతో బాగా చలిగా ఉంది. వీధిలో పెద్దగా జనం లేరు. ఆ ఇంటికేసి చూశాడు నంజప్ప. ఆ ఇంటికి తనకు ఆ క్షణంతో రుణం తీరిపోతూ ఉండడం వల్ల బాధగా ఉంది అతనికి. ఇంటితోనే కాదు, లోకంతోనే రుణం తీరిపోతుంది ఆ రోజుతో అనుకున్నాడు. 16 దాటుతోంది నంజప్పకు. పెద్దగా చదువు అవ్వలేదు. దానికి కొంత కారణం అతని కుటుంబ నేపథ్యం. తల్లి బాల్యంలోనే చనిపోయింది. తండ్రికి అబ్బీ వాటర్ఫాల్స్కి వెళ్లే దారిలో ఓ చిన్న షాప్ ఉండేది. అందులో సుగంధ ద్రవ్యాల వ్యాపారం చేసేవాడు. ఆ ప్రాంతానికి టూరిస్టులు వేసవికాలంలో మాత్రమే ఎక్కువగా వచ్చేవారు. అందువల్ల వ్యాపారం కూడా 6 నెలలు మాత్రమే ఉండేది. మిగతా 6 నెలలు కూర్చొని తినవలసి వచ్చేది. వారం రోజుల క్రితం నంజప్ప తండ్రి హఠాత్తుగా హార్టటాక్తో చనిపోయాడు. ఏకాకిగా మిగిలాడు నంజప్ప. ఒక్కసారిగా ప్రపంచంలో ఎవరూ లేనివాడిగా అయిపోయాడు. ఇంటిలో ఉన్న కొద్దిపాటి సామాన్ అప్పులవారు తీసుకెళ్లిపోయారు. అద్దె ఇల్లు కావడంతో వెంటనే ఖాళీ చేయమని చెప్పాడు ఓనర్. బంధువులు ముఖం చాటేశారు. స్నేహితులకెవరికీ ఆర్థికంగా ఆదుకునే శక్తి లేదు. ఏదైనా పని చూసుకో అని సలహా ఇచ్చిన వారే తప్ప పని ఇచ్చినవారు ఎవ్వరూ లేరు. దిగులుగా దీనంగా రోడ్డు మీదకి వచ్చాడు నంజప్ప. భోజనం చేసి 2 రోజులయ్యింది. విపరీతమైన నీరసం, అడుగు వేయడం కష్టంగా ఉంది. అన్నిటికన్నా మించి లోకంలో తనకెవ్వరూ లేరన్న భావం గుండెను పిండేస్తోంది. ఇక తను బ్రతకడం అనవసరమనుకుంటూ కదిలాడు నంజప్ప. మద్దికేరే ఊరు దాటాడు. చలి పెరిగింది. ఎక్కడికి వెళ్లాలో తెలీదు. ఏం చేయాలో అర్థం కాదు. రోడ్డుకు ఎడంవైపు చూశాడు నంజప్ప. అడవి ప్రారంభమవుతోందక్కడ్నుండి. ఆకాశాన్ని తాకుతున్నాయి చెట్లు. ఆ చెట్లు ఆకాశాన్ని మోస్తున్నాయేమో అనిపిస్తుంది. ఆ చెట్ల మధ్య నుండి చిన్న మట్టి రోడ్డుంది. ఎద్దుల బండి వెళ్లేంత రోడ్డు. ఆ రోడ్లోకి తిరిగాడు నంజప్ప. ఏ జలపాతం దగ్గరో కిందికి దూకేద్దాం అనుకున్నాడు. అడవి మధ్య చలి మరింత పెరిగింది. చీకటి పడసాగింది. చుట్టూ చెట్లు, నిర్మానుష్యం.
ఉండి ఉండి పక్షుల శబ్దాలు. చీకటి మరింత పెరిగింది. అగమ్యంగా అడుగులు వేస్తున్నాడు నంజప్ప. ఎంత దూరం వచ్చాడో తెలీదు. ఎవర్రా నువ్వు? గంభీరమైన స్వరం వినిపించి ఆగాడు నంజప్ప. రోడ్డుకు ఎడంవైపు ఓ మనిషి నిల్చొని ఉన్నాడు. ఆజానుబాహుడు. అతని వెనక ఓ గుడిస, అందులో వెలుగుతున్న కిరసనాయిల్ దీపం. రాయిలా గంభీరంగా అంటూ నంజప్ప భుజం పట్టి రోడ్డవతలికి లాగాడు. దీపం తీసుకువచ్చి ఆపాదమస్తకం చూశాడు నంజప్పని. ఆయనకేదో అర్థమైంది. చావడానికొచ్చావా? భుజం మీద చేయి వేసి అడిగాడు. అవును కాదు అన్నట్టు తల ఆడించాడు నంజప్ప. కూర్చో, ఏం పేరు? అడిగాడు. చెప్పాడు నంజప్ప. అంతలో గుడిసెలో ఉన్న రొట్టెలు కూర ప్లేట్లో వేసి నంజప్పకు అందించాడాయన, తిను అంటూ. అన్ని రోజుల తర్వాత దొరికిన ఆ మాత్రం ఆప్యాయతకు కదిలిపోయాడు. వెక్కి వెక్కి ఏడ్చేశాడు. తన గురించి అంతా చెప్పాడు. ఏడిస్తే ఎదుటివాళ్లు నవ్వుకుంటారు, ముందు తిను చెప్పాడాయన. నా పేరు హోసన్నగౌడ. ఈ 10 ఎకరాల కాఫీ ఎస్టేట్ నాదే. కాపలావాడి కోసం ఈ అడవిలో ఈ గుడిసె వేశాను. పైన చెట్టు మీద ఇంకొకటుంది. కాపలావాడు ఈ మధ్య ఓ అమ్మాయితో పారిపోయాడు. తినడం పూర్తి చేశాడు నంజప్ప. చాలా హాయిగా అనిపించింది అతనికి. నేను ఓ 4 రోజులు పనిమీద మైసూర్ వెళ్తున్నాను. కావాలంటే ఉండగలిగితే నువ్విక్కడే ఉండొచ్చు. అతన్ని బయటికి తీసుకువచ్చి చెట్టు మీద కొమ్మల మధ్య ఉన్న మరో గుడిసె చూపించాడు హోనప్ప. రాత్రిపూట జంతువులు వచ్చే అవకాశముంది, అందుకే అక్కడ పడుకో. ఇక్కడ క్యాంప్ ఫైర్ వేస్తే జంతువులు రావుగాని ఎందుకైనా మంచిదని అది చూపించాడు హోనప్ప. నేను వెళ్ళాలి, ఉండగలిగితే ఉండు. తినడానికి ఓ వారం సరిపడా సరుకులున్నాయి. కాస్త దూరంలో ఓ జలపాతం ఉంది నీళ్ళ కోసం. నేను వచ్చేవరకు ఉండగలిగితే నీకు ఉద్యోగం ఇస్తాను, తిండి పెడతాను, సరేనా? నంజప్ప భుజం తట్టి చెప్పాడు హోనప్ప. ఉంటాను అన్నాడు నంజప్ప. బుల్లెట్ మీద వెళ్ళిపోయాడు హోనప్ప. ఒంటరిగా మిగిలిపోయాడు నంజప్ప. చుట్టూ చూశాడు. చీకటి, మసకమసక వెలుగు, నిశ్శబ్దం. కొద్దిగా భయం వేసింది. కిరసనాయిల్ దీపాన్ని వాకిలి వద్ద ఉంచి చెట్టు మీద ఉన్న గుడిసెలోకి వెళ్ళాడు. చెక్కలు వెదురుతో చేసిన మంచెలాంటి ఇల్లులా ఉంది. చాప దుప్పట్లు ఉన్నాయి. చిన్న కిటికీ, తలుపు. పైన రేకుల్లా అనిపిస్తున్నాయి. కొత్తగా ఉంది. మసక వెన్నెల లోపలికి పడుతోంది. చలి మరింత పెరిగింది. నిశ్శబ్దం, చీకటి, శబ్దాన్ని సమాధి చేసినంత నిశ్శబ్దం. గాలికి ఆకు కదిలినా తెలుస్తోంది. తన ఊపిరి శబ్దం తనకే వినిపిస్తోంది. కూతవేటు దూరంలో ఎవ్వరూ లేరు. ఓ ఆకుపచ్చని నిశ్శబ్ద దీవిలో ఉన్నట్టుంది. భయం వల్లో చలివల్లో నిద్ర రాలేదు నంజప్పకు. ఆ అనుభవం కొత్తగా ఉంది. నిద్రపోతున్న చెట్లకు జోలపాడుతున్నట్టు దూరం నుండి లీలగా జలపాతపు శబ్దం. ఉండి ఉండి ఏదో అరుపు. దూరం నుండి చాలా కొత్తగా ఉంది నంజప్పకు. మనిషికి ప్రకృతికి మధ్య సంబంధం తెలిసినట్టు ఉంది. కాలుష్యరహిత ప్రేమ అర్థమైనట్టుంది. దోమలు, అరుపులు, రేడియో శబ్దాలు, మురికి వాసన ఏవీ లేవు. తన ఇంటికన్నా గొప్పగా ఉంది. ఎప్పుడు నిద్ర పట్టిందో ఉదయం పక్షుల కిలకిల రావాలకు మెలకువ వచ్చింది. దిగి కిందికి వచ్చాడు. చెట్ల సందుల్లోంచి సూర్యకిరణాలు నేలమీద పడుతున్నాయి.
వెలుగుజల్లెల్లా ఉంది ఆ దృశ్యం. ఆకుల మీద మంచు బిందువులు మెరుస్తున్నాయి. దూరం నుంచి ఓ కోతి అతడినే చూస్తోంది. ఏదో సువాసనతో వచ్చి గాలి పలకరించింది. ఓ లోయ పైభాగంలో ఉన్నాడతను. దూరంగా ఓ జలపాతముంది. అరుపులు, ఏడుపులు, బస్ హారన్లు, రైళ్ల శబ్దాలు ఇలాంటివి ఏవీ లేకుండా ప్రకృతి మధ్య జలపాతం దగ్గర ఉండడం అతనికి చాలా హాయిగా అనిపించింది. అప్పుడే జన్మించినట్టు అనిపించింది నంజప్పకు. ఆ క్షణం అతనికి ఓ కొత్త ఆలోచన వచ్చింది. చెట్టు మీద ఉన్న ఆ గుడిసెను మరొక్కసారి పరిశీలించాడు. దాన్ని పర్యాటకులకు అద్దెకిస్తే బావుంటుందని ఆలోచన వచ్చింది నంజప్పకు. నడుచుకుంటూ మధ్యకేరే బస్టాండ్ దగ్గరికి వచ్చాడు. దూరం లెక్క వేసుకున్నాడు. 6-7 కిలోమీటర్లు అనిపించింది. చలికాలం కాబట్టి టూరిస్టులు తక్కువగా వస్తారు. అయినా ప్రయత్నం చేయాలి అనుకున్నాడు. టూరిస్టుగా కనిపించిన కుర్రాలను కలిసి అడవి మధ్య ప్రకృతిలో నివాసం, ప్రశాంతతతో ఓ రాత్రి గడపండి అంటూ చెప్పసాగాడు. మధ్యాహ్నం వరకు నంజప్పను ఎవ్వరూ పట్టించుకోలేదు. మధ్యాహ్నం వేళ అక్కడకు మోటార్ సైకిల్పై వచ్చిన ఓ ఇద్దరు ఇంజనీరింగ్ కుర్రాళ్ళు అంగీకరించారు. అతనితో పాటు ఆ గుడిసె దగ్గరికి వచ్చారు. సౌకర్యాలు పెద్దగా లేకపోయినా ఆ ప్రదేశం, ప్రశాంతత వారికి నచ్చింది. రాత్రి కాగానే ఆ గుడిసె ముందు క్యాంప్ ఫైర్ వేశాడు నంజప్ప. ఆ మంట ముందు రాళ్ల మీద కూర్చొని బీర్లు తాగుతూ ఆనందించారు వాళ్ళు. వాళ్ళకు కావలసిన రొట్టెలు, కూర తానే తయారు చేశాడు నంజప్ప. చాలా నచ్చింది వారికి. మరుసటి రోజు వాళ్ళు వెళుతూ నంజప్పకి ఇచ్చిన మొత్తాన్ని చూసి ఆశ్చర్యపోయాడు. అది అతను ఊహించిన దానికన్నా చాలా ఎక్కువ. వాళ్ళు చెప్పడంతో ఆ రాత్రి మరో ఇద్దరు యువకులు అక్కడ బస చేశారు. హోనప్పగౌడ తిరిగి వచ్చి ఆ ప్రాంతం చూసి ఆశ్చర్యపోయాడు. తన గుడిసె చుట్టూ ఎండుటాకులు ఏమాత్రం లేకుండా శుభ్రం చేసి ఉంది. దుప్పట్లు ఉతికి ఆరేసి ఉన్నాయి. గేటు ఫెన్సింగ్ లాగా ఎండు మొక్కలు పాతి ఉన్నాయి. చెట్టు మీద ఉన్న గుడిసెలోకి వెళ్ళడానికి తాళనిచ్చెన వేలాడుతుంది. గుడిసె మొత్తం శుభ్రం చేసి ఎక్కడ సామాన్లు అక్కడ పెట్టి ఉన్నాయి. వెళ్ళిపోయి ఉంటావనుకున్నాను, ఏంది నంజప్ప ఇది అడిగాడు. ఆ 4 రోజుల్లో అతను సంపాదించిన డబ్బు హోనప్ప గౌడ చేతిలో పెట్టాడు నంజప్ప. విషయం చెప్పాడు. కొన్ని క్షణాలు మాటలు రాలేదు హోనప్పకి. నంజప్పను దగ్గరకు తీసుకున్నాడు. నంజప్ప సలహా మీద అక్కడ 2 బెడ్రూమ్ల గెస్ట్ హౌస్ కట్టాడు. కరెంట్ కనెక్షన్ తీసుకున్నాడు. మధ్యకెరేలో ఓ ట్రావెల్ ఏజెంట్తో మాట్లాడి టూరిస్టులకు చెప్పించేవాడు. అన్ని పనులు దగ్గరుండి నంజప్ప చూసుకున్నాడు. హోనప్పకు కేవలం ఖర్చు మాత్రమే. వంట మరింత బాగా నేర్చుకోవడమే కాక ఓ స్నేహితుణ్ణి తోడు తెచ్చుకున్నాడు నంజప్ప. ఆ గదులు ఏ రోజూ ఖాళీగా లేవు. 2 4 అయ్యాయి. అలా అలా పెరిగాయి. విదేశాలలో ఉన్న పిల్లల దగ్గరికి వెళ్ళిపోతూ ఆ ఎస్టేట్ని నంజప్పకే అమ్మేశాడు హోనప్ప. రోజురోజుకు ఎదుగుతూ కొడగు దాటి దేశమంతా విస్తరించింది నంజప్ప వ్యాపారం.
చావాలనుకున్న నన్ను అడవి బ్రతికించింది. ప్రకృతి పాఠాలు చెప్పింది. ఆకలి ఆలోచన నేర్పింది. ఆ రోజు నేను వేసుకున్న దుస్తులే ఇవి. ఈరోజు కోటి రూపాయల కోటు వేసుకోగలను. కానీ దానికన్నా నాకివి పవిత్రం అన్నాడు నంజప్ప. మనస్ఫూర్తిగా చప్పట్లు కొట్టారు అక్కడ కూర్చున్న అందరూ. జీవితంలోకి అడుగు పెడుతున్న మీరు ఎప్పుడూ నిరాశపడకండి, ఓడిపోతున్నామనుకోకండి. ఓ తలుపు మూసుకుంటే మరో తలుపు తెరుచుకుంటుంది, అది గుర్తుంచుకోండి అని కూర్చున్నాడు నంజప్ప. ఉద్యమి ఉద్యమి అన్న నినాదాలతో చప్పట్లతో ఆ హాల్ నిండిపోయింది. ఇంతటితో జయశ్రీ వినిపించిన డాక్టర్ సి శైలకుమార్ గారి కథ ఉద్యమి సమాప్తం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.